మేము ఐదేసి ఎకరాలు ఆరేసి ఎకరాలు ముందు భూములు ఇచ్చాము. వాళ్ళకొక న్యాయము, మాకొక న్యాయమా? వాళ్ళకి ఏ లాయం చేస్తే మాకం కాలాయమే చెయ్యాల. మేము మొట్టికిచ్చాం భూములు ముందుకుంటూ. ఆ నలభై మందికి ఒక లాయము, ఈ ఊరందరూ ఐదు వందల గడప ఒక లాయమా?
మీరు అప్పుడు సంతకాలు పెట్టింది వేరే, రూల్స్ వేరే, రెగ్యులేషన్స్ వేరే. ఆ రూల్ రెగ్యులేషన్ అయితే మన లేటెస్ట్ గా ఫస్ట్ లో మాకు ఎకరాకి ఇరవై ఐదు వేలు ఇచ్చారు, ఇరవై ఐదు లక్షలు ఇచ్చారు సారీ. ఇప్పుడు ముప్పై వేలు, ముప్పై రెండు వేలు, ముప్పై రెండు లక్షలు ఎలా వచ్చింది సార్ రూలు?
ముప్పై ఏడు ముప్పై ఏడు లక్షల
జియో ఎక్కడి నుంచి పాస్ అయింది?
ఎంతమందికి ఇచ్చారు ముప్పై ఏడు లక్షలు?
అందరికీ వేరే ఉండకూడదు కదా. ఆ జీవో ఏంటంటే ఇప్పుడు ఏడు లక్ష అంటే పదిహేడు లక్ష అంటే ముప్పై ఏడు ముప్పై ఏడు వేల ఐదు వందలు అండి. అంటే ఈ ఇరవై ఐదు వేలు ఒక సగం చేసి ఇంకా ఎగస్ట్ ఇచ్చారండి. వాళ్ళకి ఇచ్చిన వాళ్ళు ప్రతి ప్రతి ప్రజలు కూడా బాధపడుతుంటారు. వాళ్ళ బాధ అలా ఉండకూడదు. ఎందుకంటే ఇచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఒక రూపాయి సంతోషపడతారు. లేకపోతే ఒక్కరికి పూర్తి కోపం మానేవాళ్ళు. లేకపోతే అవి ఇచ్చిన బదులు పొలం మీద ఇచ్చిన బదులు ఇప్పుడు ఇవ్వండి పీడిఎఫ్ వచ్చాయి కదా, పీడిఎఫ్ మీద మనిషికి ఒక లక్ష రూపాయలు పెంచండి.
ఈ మూలపేట గ్రామంలో అయితే ఇప్పుడు pdf సమస్యలు అయితే వెంటాడుతున్నాయనే చెప్పాలి. గత గవర్నమెంట్ లో pdf ఏ రూపాన్ని అయితే ఇచ్చిందో ఆ రూపంలో pdf సక్రమంగా ఎవరికి పడలేదంటూ కూడా చాలా మంది ఆరోపిస్తున్నారు. అయితే ఈ pdf సమస్యలకి నేపథ్యంలో ఈరోజు గ్రామ గ్రామ స్థాయిలో కూడా ఆర్డీఓ కూడా వచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ ఆర్డీఓ ఎదురుగా కూడా ఈ మూలపేట గ్రామస్తులందరూ కూడా తమ విన్నపాలు అయితే విన్నవించుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ రోజు కొందరు ఆర్మీ ఉద్యోగులు అయితే మనతో పాటు ఉన్నారు. వాళ్ళ సమస్యలు అయితే మా సమస్యలు వేరే వర్ణాతీతంగా ఉన్నాయి, మాది కూడా pdf సమస్యలు అంటూ కూడా వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి. వారిని అడిగి మరిన్ని విషయాలు అయితే తెలుసుకుందాం. ఏంటి మీ సమస్యలు ఏంటి అసలు?
సమస్య అండి, ఇంతకుముందు మాకు ఊరు నేర్చుకున్నప్పుడు మాకు pdf వచ్చామండి. ఆ pdf లేట్ చేశారంటే మాకు తొమ్మిది లక్షల తొంభై వేలకి మేము సొంతం చేసామండి. తర్వాత pdf వేసినప్పుడు ఆ సొమ్ము మొత్తం వేయలేదు పూర్తిగా. ఎందుకంటే నాలుగు లక్షల నలభై వేలు వేసి తర్వాత ఏంటంటే మీకు జాబులు ఉన్నవి, దీనివల్ల ఈ సమస్య వల్ల వేయట్లేదు. తర్వాత ఏంటంటే ఎక్కడి నుంచి ఆర్డర్ వచ్చింది, ఈ సమస్య మాకు అవదని చెప్పేశారు. ఆ తర్వాత మేము ఏంటంటే ఒక ఒక బ్యాచ్ కలిపి మొత్తం కలిపి మాకు సెలవులు ఎవరండి అందరికి ఒకసారి ఎవరు. తర్వాత ఒక ముగ్గురు నలుగురు కలిపేసి మళ్ళీ వాళ్ళ తల్లిదండ్రులు మేము కలిపి ఒకసారి రెండు సార్లు మూడు సార్లు వెళ్ళాము ఎక్కడికండి. మన మా టెక్కలి టెక్కలి వెళ్తే అడిగేసి చెప్పారంటే మీకు వస్తాయి, ఒకసారి నోటీస్ రాపించి ఇవ్వండి, ఇచ్చిన తర్వాత ఇది రావచ్చు లేకపోతే రాపోవచ్చు, దాన్ని చెప్తామని కూడా చెప్పారు. చెప్పగానే వస్తామని చెప్పారు ఇంతమందుకు, అది రాలేదు. తర్వాత మొన్న వచ్చేసి మళ్ళీ మా ఒక పది మంది మళ్ళీ మళ్ళీ సెలవు తెప్పించేసి గొట్టం బ్యారేజ్ వాళ్ళకి వెళ్ళామండి. వాళ్ళకి కూడా ఒక ఐదు లక్షల ప్యాకేజ్ వస్తే వాళ్ళకి అప్పుడు ఏంటంటే ఆ నష్ట ఎంత పర్సెంటేజ్ తీసి ముప్పై వేలు తగ్గించేసి నాలుగు లక్షల డెబ్బై వేలు ఇచ్చారు. అది ఇవ్వని లేట్లా మేము ఊరు నుంచి వెళ్ళడమని కుదరదు. అది ఇస్తే మేము ఊరు నుంచి వెళ్తాము, లేకపోతే దాని బదులు మాకు జాబ్ మాకు డబ్బులు అవసరం లేదు. మేము వచ్చిన రిటైర్మెంట్ వచ్చినప్పుడు మాకు పక్కా గవర్నమెంట్ జాబ్ ఇస్తారు, అదే మాకు అంటే మనకు బేసిక్ నుండి ఇవ్వాలి. ఈ రోజు అంటే ఈ రోజు వెళ్ళిపోతామంటే కాదు. ఆ రోజు మా బేసిక్ ఆ బేసిక్ లేకపోతే మాకు ఆ పరిస్థితుల్లో మేము పిల్లలు పెంచుకోలేము. ఈ రోజు మాకు మాకు ఈ పొలాలు మాకు ఈ సీడ్ చెట్లు ఇవి ఉన్నాయి కాబట్టి దీనివల్ల మేము బతకగలం. రేపు మాకు ఈ లాగ్ లాస్ నలభై వేలు మాకు పెద్ద ఇది కాదు, అదంతా జాబ్ అంత మాకు పర్మనెంట్ జాబ్ కాదు, అరవై జాబ్ కాదు. ముచ్చ ముచ్చటిగా మూడు మూడు మాసాలతోనే వదిలిపోద్ది. ఎందుకంటే ముప్పై సంవత్సరాలు కాదు, ముప్పై సంవత్సరాల నుండి మాకు ముందే రిటైర్మెంట్ అయిపోవాలి. దీనివల్ల పెద్ద సమస్య మాకు ఇబ్బంది పడుతుంది.
ర్యాంక్ పెట్టి ఉంటుంది సార్, అది ర్యాంక్ పెట్టి ఉంటుంది. సో ర్యాంక్ పెట్టి అన్నప్పుడు పదహారు సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు కూడా పది పదిహేను సంవత్సరాలు మూడు నెలలకి రిటైర్మెంట్ అయిపోతారు. సో మా సమస్య ఏంటంటే మా pdf పది లక్షలకి సంతకం ఎందుకు అప్పుడు పెట్టుకున్నారు, సగంలో ఎందుకు ఇప్పుడు రూల్ రెగ్యులేషన్ తీసుకుని వస్తున్నారు అని అడిగితే ఎవడు ఏ సమస్య, కలెక్టర్ గారి దగ్గర మేము వెళ్ళాము. ఆయన ఏమన్నారంటే మేము పైకి మాట్లాడుతాం, ఇది ఎందుకంటే ఈ సమస్య ఆల్రెడీగా వేరే దగ్గర గొట్టం బ్యారేజ్ ఎక్కడో అయ్యిందంటే వాళ్ళ రూల్ వేరే సార్. వాళ్ళు ఏమన్నారంటే pdf కావాలా మీకు ల్యాండ్ కావాలన్నారు. మాకు అటువంటి సమస్య ఏం చెప్పలేదు. ఊరు పోర్ట్ అవ్వకముందు నేను అడిగాను ఆల్రెడీగా టీవీ నైన్లో టీవీ నైన్లో సారీ దేంట్లో ఉంటుంది. అప్పుడు ఈ సమస్య చెప్పుంటే మాము మాకెందుకు ఇలాగా pdf ఆపుతున్నారు, మాకు పది లక్షలు ఇస్తే మేము సొంతం పెడతాము అని అంటున్నాం. ఇప్పుడేమో తీరమా చూస్తుంటే మీరు అప్పుడు సంతకాలు పెట్టింది వేరే, రూల్స్ వేరే, రెగ్యులేషన్స్ వేరే. ఆ రూల్ రెగ్యులేషన్ అయితే మొన్న లేటెస్ట్గా ఫస్ట్లో మాకు ఎకరాకి ఇరవై ఐదు వేలు ఇచ్చారు, ఇరవై ఐదు లక్షలు ఇచ్చారు సార్. ఇప్పుడు ముప్పై వేలు, ముప్పై రెండు వేలు, ముప్పై రెండు లక్షలు ఎలా వచ్చింది సార్ రూలు?
ముప్పై ఏడు ముప్పై ఏడు లక్షల ఐదు వేలు
జియో ఎక్కడి నుండి పాస్ అయింది?
ఎంతమందికి ఇచ్చారు ముప్పై ఏడు లక్షలు? పాతిక లక్షల కింద కదా భూమి ఇచ్చారు.
అది లాస్ట్ ఎంత
నలభై ఐదు నలభై ఐదు
ఫోర్టీ ఫైవ్ ఎవరు లాస్ట్లో సంతకాలు పెట్టారో వాళ్ళకి వేశారు సార్.
అదే
ఫస్ట్ వచ్చింది ఒక విధంగా, అంటే వీళ్ళ డిమాండ్ వాళ్ళ డిమాండ్ మాకు వాళ్ళ సమస్య లేదు సార్. ఎవరు వాళ్ళ రాజకీయము ఎవరు వాళ్ళు చూసుకో.
అంటే జియో చేస్తారు అనుకోండి
కానీ మా జియో మాట్లాడితే నేను ఆ విధంగా అన్నాను అనమాట. జియో వీళ్ళకి ఎలా పాస్ అయింది? మాకైతే పది లక్షలకి అర్హత లేదు, మీకు నాలుగు లక్షల యాభై వేలు ఎంతో వస్తుంది అంటుంటారు కదా, వీళ్ళకి ఎలా మళ్ళీ ఎక్స్ట్రా అమౌంట్ వచ్చేవారు. అదే సమస్య నేను అడుగుతానంటే అతనేమన్నారంటే ఇప్పుడు మీకు ఆల్రెడీ స్టేట్మెంట్ ఇచ్చేస్తాం. స్టేట్మెంట్ ఇచ్చేయడం అంటే మేము ఇదే మేము పది మంది మా సీఓకో మా కమాండర్కో మేము ఇచ్చేసి ఇది మా సమస్య సార్, మా పది మంది మాకు సెలవు పంపించండి, మా ఇంటిని పరిస్థితి చూస్తే ఎలాగనుకుని అంటే వాళ్ళు యాక్షన్ తీసుకుంటే
అంటే గతంలో చూసుకుంటే ఈ జీవో ప్రకారం అయితే ఎకరానికి పాతిక వేలు అని చెప్పేసి చాలా
పాతి లక్షలు
పాతిక లక్షలు
మందికి పాతిక లక్షలు అని చెప్పేసి సెటిల్మెంట్ చేయడం జరిగింది.
జరిగింది.
అది వెనకాల నలభై ఐదు మందికి మరో పన్నెండు లక్షలు కలిపి ముప్పై ఏడు లక్షలు ఇచ్చారు, అంతేనా?
పన్నెండు లక్షల ఇరవై ఐదు
అంతే అంతే, అది క్లియర్. అది వాళ్ళకే అడగండి, వాళ్ళ దగ్గర ఉంటాయి ప్రూఫ్స్ అన్నీ ఉంటాయి.
అంటే జీవో అందరికి ఊరందరికి ఒకటే ఒకలాగా ఉండాలి కదండి, జీవో మారకూడదు కదా. వాళ్ళ జీవో ప్రకారం వెళ్తుంటే జీవో అందరికీ వేరేగా ఉండ ఉండకూడదు కదా. ఆ జీవో ఏంటంటే ఇప్పుడు ఏడు లక్ష అంటే పదిహేడు లక్ష అంటే ముప్పై ఏడు ముప్పై ఏడు వేల ఐదు వందలు అండి. అంటే ఈ ఇరవై ఐదు వేలు ఒక సగం చేసి ఇంకా ఎగస్ట్ ఇచ్చారండి. వాళ్ళకి ఇచ్చిన వాళ్ళు ప్రతి ప్రతి ప్రజలు కూడా బాధపడుతుంటారు. అలా బాధ అలా ఉండకూడదు. ఎందుకంటే ఇచ్చిన వాడు ప్రతి ఒక్కడు ఒక రూపాయి సంతోషపడతారు. లేకపోతే ఒప్పటి పూర్తి కోపం మానేవాళ్ళ. లేకపోతే అవి ఇచ్చిన బదులు పొలం మీద ఇచ్చిన బదులు ఇప్పుడు ఇవ్వండి pdf వచ్చాయి కదా, pdf మీద మనిషికి ఒక లక్ష రూపాయలు పెంచండి.
అంటే ఇప్పుడు ఈ పన్నెండు లక్షలు కూడా ఎకరానికి పన్నెండు లక్షలు కూడా గవర్నమెంట్ ద్వారా వచ్చిందా లేకపోతే ఇంకే ఇతర సంస్థల ద్వారానే వచ్చిందా?
ఆ సమస్య మాకు తెలియదండి. కానీ వచ్చిన అకౌంట్లో వాళ్ళ అకౌంట్ పడ్డా మాకు తెలుసు. ఎంత అది దేని ద్వారా వచ్చింది, పోనీ ఏం ద్వారా వచ్చినా ఊరు అంతే. ఇప్పుడు నా పక్క నా పక్కోడికి వచ్చింది, అది రాకూడదు కదా. ఇప్పుడు నేను నేను అదే పొలం అమ్మాను, నా పక్కన అదే పొలం అమ్ముతుంది. దానివల్ల ఆ సమస్యలో ప్రతి ఒక్కడికి కూడా ఊర్లో ఇబ్బంది పడుతున్నాం. ఎందుకంటే ఆడికి ఎక్కువ తీసుకోవడం నేను తక్కువ తీసుకోవడం ఏంటి, నేను నేను ఏ తప్పు అని చేశాను, ఆ సమస్య వస్తుందండి.
మరి ఈ సమస్యని ఆర్డీఓ ముందు మీరు పెట్టారా ఈ సమస్యని?
లేదండి, పెట్టలేదండి. ఈ రోజు అందుకే పిలిచాం. ఈ రోజు పిలిచి ఆ సమస్య అడుగుతుంటే నాయకులు కూడా ఈట అంతే ఎవడు నాయకులకు అన్ని అందిపోయేవి. అందువల్ల ఆ నాయకుడు ఏంటంటే మాట్లాడలేదు.
రీసెంట్ గా సార్ మాట్లాడారు కదా, అక్కడ అదే మాట్లాడారు కదా. మీరు అదే రూల్ గా వస్తే సరే వెనక వాళ్ళు సంతకం పెడితే వాళ్ళకి ఎందుకు ఎక్స్ట్రా అమౌంట్ వచ్చింది అనుకుని అన్నారు. ఇప్పుడే అన్నారు అలాగా, మీరు విన్నారో లేదు.
అవి వెంటనే చేంజ్ చేశారు.
అంటే ఆయన ఏమన్నారు తెలుసా, మీకు స్టేట్మెంట్ ఆల్రెడీ మీరు ఎంప్లాయీస్ కదా, నెక్స్ట్ నేను మౌత్ తీసుకున్నాను కదా అన్నారు, మీరు ఎంప్లాయీస్ కదా, మీ ఎంప్లాయీస్కి ఆల్రెడీ స్టేట్మెంట్ ఆల్రెడీ ఉంది. స్టేట్మెంట్ ఇచ్చేది ఏంటంటే జీవో పాస్ చేసేది వీళ్ళు మొత్తం అన్ని రూల్స్ వేరే వేరుగా మాట్లాడితే మరి దానికి ఏం చెప్పలేము సార్. అదే మాకు ఒక ఆర్మీ ఒక వ్యక్తి చనిపోతే, మొన్న మురళీ నాయక్ చనిపోయారు, సెవెంటీ ఫైవ్ లాక్స్ ఇచ్చింది only state government. Central government ఒక కోటి ఇచ్చింది. ఒకవేళ మేము చనిపోతే మాకు డబ్బులు ఇస్తారు, చనిపోతే డబ్బులు ఇవ్వరు అనమాట. అది అతనికి అదే మాట్లాడితే అంటే మా బాధలు మేము చెప్పుకోకూడదు సార్, పిల్లలకి తల్లిలకి అందరిని వదిలేసి వెళ్తాం. ఓన్లీ వీళ్ళు ఇచ్చిన నాలుగు లక్షల కోసం మీరే మీడియా ఉంది కాబట్టి మీడియా ప్రకారం న్యాయం చేయండి.
ఎందుకంటే మా దు మా దుఃఖాలండి మాకు. ఎందుకు కాశ్మీర్ మేము బార్డర్లో కష్టపడతాం, ఆ కష్టం మరీ కష్టంగా ఉంటుంది పూర్తి పేపడతాం. దానివల్ల ఆ పేపడతాం వల్ల అవుడు మన మాట వినలేదు పూర్తిగా. ఒక్కొక్క ఒక్కొక్క నెత్తిరండి ఒక్కొక్క పెనల్ మీద ఉంటుంది పూర్తిగా. ఆ కష్టపడితే వీళ్ళు ఎవరికి పట్టించుకోవట్లేదు పూర్తిగా. మేము కనీసం ఒక ఇరవై సార్లు కష్టపడాం. ఈ నాయకులు ఏం చేస్తారంటే ఎవడు సొమ్ము ఆడే ఆదరించి వస్తాను. మేము ఎందుకంటే అందరం ఒకసారి రాలేము. ఎందుకంటే మా గవర్నమెంట్ మా మాది సెంట్రల్ గవర్నమెంట్ వేరే, మాకు ఆగేంత ఆఫీసర్లు ఆఫీసర్లు ఉండేసి వాళ్ళు మా సెలవులు అందరూ ఒకసారి ఓడలేరు. మా పిల్లలు కథాకార్యం కూడా మేము రాలేకపోతున్నాం. దీనివల్ల మాకు ఒక పెద్ద దుఃఖం అనిపిస్తుంది. నేను ఇంతవరకు మీ యుద్ధం చేసి మీకు ఇబ్బంది. మొన్న సింధూరుకి వెళ్ళి
మా డబ్బులు మేమే తీసుకోలేకపోతున్నాం సార్, ఇంకేం మేము యుద్ధం యుద్ధం చేస్తాం. ఈ గాడిద కోడలకి మీరు తిట్టకూడదు సార్. మేము ఒక మీడియా ముందు ఉన్నాను. మా సమస్యల గురించి ఏదైనా అంటే ఒక ఆర్మీ ఎంప్లాయ్ అడిగారంటే ఆ ఎంప్లాయ్ ఎందుకు అడిగారు, వాళ్ళ సమస్య ఏంటి అనుకుని పరిష్కారం తీసుకోవాలా. ఇంతవరకు ఎవరు రిప్లై ఇవ్వలేదు. ఫోర్ ఇయర్స్ అవుతుంది, సారీ త్రీ ఇయర్స్ అవుతుంది. ఫోర్ ఇయర్స్ ముందు నేను నా మ్యారేజ్ అయ్యేటప్పుడు అక్కడ నేను ఊరు సమస్య కోసం అడిగాను. ఇది సార్ ఒక మీడియా కాదు, మీరు మీడియా ఒక మీడియా ముందు నేను చెప్తున్నాను, ఒక ఎంప్లాయీస్కి ఎంప్లాయీస్ అని వదిలేండి, ఒక ఆర్మీ సోల్జర్ కోసం కొంచెమైనా ఆలోచించాలి సార్. మేము వెళ్ళిన పరిస్థితులు ఒకలా ఉండవు అనమాట.
సారు
అమ్మా, అంటే ఇక్కడ కొంతమంది ఆడోళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. అమ్మా ఒక్క నిమిషం. ఇప్పుడు అంటే
నా కొడుక్కి పద్దెనిమిది సంవత్సరాలు అయిపోయింది. ఒక ఇల్లు మట్టి ఎవరట, pdf ఎవరట. మరి ఆడ భవిష్యత్తు ఎలాగా, ఎలా పెరుగుతాడు, ఎక్కడో పోవాలా? మరి ఎలాగా ఆడ పరిస్థితి ఉండాలి కదా. మరి మేము ఎలా పెంచుతాము? నలుగురుము పది నచ్చలు ఇస్తే మనిషికి రెండు నచ్చలు సరిపోతావా? మా బతకొద్దా మేము?
మరి ఇంకొక రెండు నెలల్లో ఊరు ఖాళీ చేసి వెళ్ళిపోమంటున్నారు, మీరు ఏం చెప్తారు?
వెళ్ళిపోమంటారు, ఎలా బతుకుతాము? వెళ్ళిపోమంటారు, మాకు అక్కడ ఇల్లు లేదు, ఎలాగుంటాము? మా మందలల్లా సవ్వాలా? అలాగ బాగేనా సత్య?
అదొకటండి.
అది అదొకటి. మేము ఐదేసి ఎకరాలు ఆరేసి ఎకరాలు ముందు భూములు ఇచ్చాము. వాళ్ళకొక న్యాయము మాకొక న్యాయమా? వాళ్ళకి ఏ లాయం చేస్తే మాకం కాలాయమే చెయ్యాల. మేము మొట్టికిచ్చాం భూములు ముందుకుంటూ. ఆ నలభై మందికి ఒక లాయము, ఈ ఊరందరూ ఐదు వందల గడప ఒక లాయమా? ఆ
అంటే ముందు ముందు ఎంత ఇచ్చారు, ఈ నలభై ఐదు మందికి ఎంత ఇచ్చారు?
ముందు పాతిక లక్షలు ఇచ్చారు, ఇప్పుడు ముప్పై ఏడు లక్షలు ఇచ్చారు. అలాగే న్యాయము? అందరికి ఒకలాగే కదా న్యాయం జరగాల.
మరి ఇది మీరు మరి ఆర్డీఓ దగ్గర మాట్లాడారా గట్టిగా?
అడగలేదు. మరి అడగంతా కేసులు అంటాను ఇవి అంటారు.
మరి అడగాలి కదా.
సార్ ఇప్పుడు రిటర్న్ అడిగారు కదండి,
మరి ఎలాగడితాము ఎలాగడితాము?
ఇప్పుడు అడుగుతుంది వెంటనే ఫోన్ తీసి పక్కన వస్తారు కదా,
ఆడతుంది కేసులు అంటాను ఇవి అంటాను, ఎలాగడితాము? ఇప్పుడు వాళ్ళ ప్రభుత్వం ఉన్నది, వాళ్ళకి మాట్లాడతారు. మాకు ప్రభుత్వం లేదు, మేము మాట్లాడడానికి రూల్ లేదట అక్కడ. ఎలాగా చెప్పాలి కదా.
అలాగే లేదు కానీ అందరూ అడుక్కోవాలి. సమస్య లేదు, సమస్య అందరిని
అదొకటి
ఆ సమస్యలు అడగాలి
అడుక్కోమన్నారు.
అయితే ప్రధానంగా చూసుకుంటే కనుక మూలపేటలో అయితే ఇప్పుడు భూ వివాదం అయితే మళ్ళీ నెలకొందనే చెప్పుకోవచ్చు.
మరి. మేము అక్కడికి వెళ్ళి వెనక్కి అడుగుతాం.
మూడు వందల యాభై ఎకరాలకు గాను ఒక రకంగా pdf చేస్తే గడిచినటువంటి లాస్ట్లో ఉన్నటువంటి నలభై ఐదు ఎకరాలకి కూడా ఇంకొంత అమౌంట్ ఇచ్చారనేది వీళ్ళ వాదన. గతంలో అయితే ఎకరానికి పాతిక లక్షలు ఇచ్చి కొంతమందికి సర్దుబాటు చేస్తే ఏదైతే వ్యతిరేకంగా ఉన్నారో వర్గం వాళ్ళకి నలభై ఐదు నలభై ఐదు మందికి ముప్పై ఏడు లక్షల చొప్పున ఇచ్చి కూడా చేతులు దులుపుకున్నారు. మిగతా వాళ్ళకైతే వాళ్ళు అన్యాయమే చేశారంటూ కూడా వీళ్ళైతే వ్యక్తీకరిస్తున్నారు.
అన్ని
ఇటు ఆర్మీలో మేము పనిచేస్తుంటూ కూడా మేమైతే ఏమీ అన్ని అటు మా మా లైఫ్ కోల్పోతున్నాం, ఇటు ఊరు విడిచిపెట్టి వెళ్ళిపోయే స్థితిలో కూడా కోల్పోతే మాకు రావాల్సినటువంటి పీడిఎఫ్లు కూడా సక్రమంగా రాలేదంటూ కూడా ఈ ఆర్మీ జవాన్లు అయితే ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి. ఈ ఈ విషయాన్ని సంబంధిత అధికారులకి చెప్తే కూడా కొంచెం బెదిరించే ధోరణిలో ఉన్నారంటూ కూడా ఆందోళన చేస్తున్నారు. కేసులు పెట్టే స్థితిలో కూడా ఉన్నారు. మేము భయంతో బతుకుతున్నాం అంటూ కూడా వీళ్ళైతే చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈరోజు మూలపేటలో పరిస్థితి అయితే చూసుకుంటే కనుక ఒక నలభై ఐదు ఇళ్లకైతే ప్రత్యేకంగా ఒక పన్నెండు లక్షల ఎకరానికి పన్నెండు లక్షలు ఇస్తూ కూడా ఇచ్చారంటూ మిగతా వాళ్ళకి అన్యాయం చేశారంటూ కూడా వీళ్ళైతే వాదన అయితే చెప్తున్నారు.
ఎక్స్ట్రా.
ఇది అధికారులు అయితే న్యాయం చేయాల్సిందిగా కూడా వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి.
న్యాయం అయిందా అందరికి ఊరందరికి ఒక లాయమే అవ్వాలా?
So signing off ROWTHULA T V.
ఒకరికొక.